కష్టంగా నడుస్తుండొచ్చు ప్రస్తుతం నీ జీవితం. సహనం కోల్పోయి ఉండొచ్చు నువ్వు. చేసే ప్రయత్నంగా మార్చుకో. నీకు జరిగిన అవమానం రెట్టింపు ఉత్సాహం, నీకు ఉండాల్సిన ధైర్యం నీ ప్రళయము ఆపలేదు. నువ్వు చేరవలసిన గమ్యం వదిలేయకు. నమ్మకం నీకు ఒకరోజు వస్తుందన్న మాట నిజం. అవకాశం అవసరంలా మారినప్పుడు అవమానం తప్పక ఎదురవుతుంది. గుర్తుపెట్టుకో, అవసరం, అవకాశం, అవమానం అనేవి మనిషికి చాలా నేర్పిస్తాయి. ఓసారి వద్దనుకొని వదిలేసిన వారు మళ్ళీ పిలిచారు అని పరిగెత్తకు. వెళ్ళే ముందు ఈసారి చేసే అవమానం ఇంకెంత ఘోరంగా ఉంటుందో అని ఊహించుకో చాలు. మనకు స్వీకరించే ధైర్యం ఉంటే ప్రతి తిరస్కరణ నూతన మార్గాన్ని చూపెడుతుంది. ప్రతి విమర్శ మనల్ని మనం మార్చుకోవడానికి అవకాశం ఇస్తుంది. అవమానం గెలవడానికి ప్రోత్సహిస్తుంది. నీ అవసరం లేని చోట నువ్వు అవకాశం కలిగించుకుని మాట్లాడినా నిన్ను అనవసరంగానే చూస్తారు. అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నమ్మకం దారుణంగా దెబ్బతిన్న చోట క్షమాపణకు అర్థం ఉండదు. ఆత్మాభిమానం ఉన్నవారు ఆకలినైనా భరించగలరేమో కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం లేదు. హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసుకు నచ్చిన వారిని ఏనాటికి మర్చిపోదు. హృదయానికి నటించడం తెలియదు, తప్పించడమే తెలుసు. మనం మాట్లాడే మాటలు ఇతరులను ఎంత బాధ పెడతాయో ఆలోచించి మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇతరులను కించపరచకూడదు. ఎవరి స్థాయి వాళ్ళకి ఉంటుంది. ఎప్పుడైనా మన వల్ల ఒకరు సంతోషించాలి కానీ బాధపడకూడదు. జీవిత ప్రయాణంలో ప్రతి వ్యక్తికి ఒక సమయం వస్తుంది. ఆ మలుపు నుంచి వెనక్కి మళ్ళలేము, ముందుకు వెళ్ళలేము. అలాంటప్పుడు పరిస్థితిని అర్థం చేసుకుని పరిస్థితికి అనుగుణంగా తమను తాము మలుచుకోవడమే వివేకవంతుల లక్షణం. మనసు బలంగా ఉండాలంటే నేర్చుకోవాల్సిన నిజాలు. అందరూ మనల్ని అర్థం చేసుకోరు.
అర్థం చేసుకునే వాళ్ళే మనవాళ్ళు. మౌనం బలహీనత కాదు, అది అనుభవం గుర్తు. నొప్పి మనల్ని కూల్చదు, గట్టిగా నిలబెడుతుంది. ఒంటరితనం శిక్ష కాదు, స్వయంగా ఎదగడానికి అనుభవం. అవకాశం మన విలువ మనమే గుర్తించాలి. చివరికి మనతో ఉండేది మన ధైర్యమే.